సార్, ప్రొఫెషనల్ ఏజెంట్ని నియమించుకోవాలి అంటారు. అసలు ఈ ఏజెంట్ ప్రొఫెషనల్ అవునా కాదా? ఆయనకు ఉండాల్సిన లక్షణాలు ఏంటి?
చాలా మంచి క్వశ్చన్ అమ్మా. ఏజెంట్ ప్రొఫెషనల్ లేదా అనేది ఫస్ట్ ఆడు బాడీ లాంగ్వేజ్ చూడాలి. కొంతమంది కైని, గుట్కా, హవాయి చెప్పులతో వస్తారు, ఇస్త్రీ బట్టలు లేవు. అదే డ్రెస్ యాటిట్యూడ్, డ్రెస్ అటైర్ అంటారు.
ఓకే.
డ్రెస్ యాటిట్యూడ్ చూస్తే సగం ఇల్లుని చూసి ఇల్లాల గురించి చెప్పొచ్చు, అట్లా ఈయన చూసి ఈయన భవిష్యత్తు గురించి చెప్పొచ్చు మనం. ఒకటి, ఆయన రేరా సర్టిఫికేషన్ ఉందా లేదా, నార్ సర్టిఫికేషన్ ఉందా లేదా, ఏదైనా ఇన్స్టిట్యూట్లో మెంబర్, హెచ్ఆర్ఏ టీఆర్ఏలో మెంబర్గా ఉన్నాడా, రేరా పర్మిషన్ ఉంటే తెలిసిపోతుంది, రేరా వాళ్ళు చెక్ చేసి ఇస్తారు పర్మిషన్.
ఓకే.
సో ఒక ఏజెంట్గా లక్షణాలు ఏంటి, ఒక ఏం లక్షణాలు ఉండాలంటే ఏం ఉండకూడదు, ఏం ఉండాలి, రెండు డిస్కస్ చేద్దాం. ప్రొఫెషనల్ ఏజెంట్కి ఉండాల్సిన లక్షణాలు ఏంటంటే body language, communication skills, convincing skills, product knowledge, geographical knowledge, అట్లానే ఏరియా నాలెడ్జ్, సెగ్మెంట్ నాలెడ్జ్. ఆ పర్టికులర్ విల్లాస్లో ఎక్స్పర్టా, లేకపోతే అపార్ట్మెంట్స్లో ఎక్స్పర్టా, ప్లాట్స్లో ఎక్స్పర్టా, అగ్రికల్చర్ ల్యాండ్ ఎక్స్పర్టా, ఆ ఎక్స్పర్టైజ్ చూడాలి.
ఓకే.
ఎన్ని రోజులు బట్టి ఈయన బిజినెస్ చేస్తున్నాడు, ఎంతమంది కస్టమర్స్ బేస్ ఉంది, ఆ కస్టమర్ రిఫరెన్స్ ఇస్తాడా, ఇవ్వగలుగుతాడా నాలుగైదు రిఫరెన్స్లు, దాన్ని బట్టి మీకు తెలుసు. ఆయనకు ఆఫీస్ ఉందా, అతా ఉందా, పతా ఉందా, వెబ్సైట్ ఉందా, విజిటింగ్ కార్డు ఉందా, టీం ఉందా, ఇవన్నీ కూడా మినిమం 10 years 15 years experience ఉంటే వెళ్ళాలి. 1 month 2 month 1 year 2 ఇయర్కి వెళ్తే మీకే ఇబ్బంది.
ఓకే.
సో ఏం ఉండకూడదు లక్షణాలు. ఇప్పుడు మనం మాట్లాడిన ఏం ఉండాలో చూసాం, చాలా ఉన్నాయి కానీ సింపుల్గా ఇవి చెక్ చేసుకుంటే మీకు చాలు. అట్లానే ఈయన మీద ఏమైనా ఎఫ్ఐఆర్ కంప్లైంట్స్ ఉన్నాయా, ఏమైనా నెగిటివ్ కామెంట్స్ ఉన్నాయా, వాళ్ళ వెబ్సైట్లో రివ్యూస్ ఎలా రాస్తున్నారు. ఉండకూడని లక్షణాలు అంటే లేజినెస్ ఉండకూడదు. ఒక ఏజెంట్ అవ్వాలంటే లేజినెస్ ఉండకూడదు, గివప్ నేచర్ ఉండకూడదు, క్విట్టర్ ఉండకూడదు.
ఓకే.
కొంతమంది పని చేసి ఒకసారి చేసి రాకపోతే వదిలేస్తారు. థామస్ అల్వా ఎడిసన్ గారు 9099 టైమ్స్ ఫెయిల్ అయ్యారు, ఇన్వెంట్ చేశాడు, 10,000 పాస్ అయ్యాడు. అంటే అంత ఓపిక ఉంది ఆయనకి.
ఓకే.
ఎవరైనా సరే ప్రాక్టీస్ లేకుండా సడన్గా ఇప్పుడు సచిన్ తెండూల్కర్ గారు కానీ, రాహుల్ ద్రావిడ్ కానీ, సౌరవ్ ఎవరైనా ఎన్నో మ్యాచ్ల్లో డక్ అయ్యారు, అందుకని వదిలేశారా? గాడ్, క్రికెట్ గాడ్ ఎవరంటే సచిన్ తెండూల్కర్ అంటారు. ఆయన రికార్డ్స్ కూడా ఎరగొట్టే వాళ్ళు ఇంకో ఫ్యూచర్కి ఎంతమంది వస్తారో తెలియదు. సో ప్రతిసారి ఉన్నప్పుడు నిన్న ఒక అబ్బాయి వైభవ్ అని వచ్చాడు, ఆయన సెంచరీ కొట్టాడు, సెకండ్ మ్యాచ్ థర్డ్ మ్యాచ్ ఆయన.
వైభవ్ సూర్యవంశీ.
ఎవరైనా ఊహించారా? 14 years బాబు. సో ఏదైనా కృషి చేస్తే, ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. అట్లానే రియల్ ఎస్టేట్లో కూడా అనుభవం ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళాలి. యూట్యూబ్లో అన్ఫార్చునేట్ థింగ్ అంటే అందరూ ఎవరు పడితే వాళ్ళు మాట్లాడేస్తున్నారు. నాలెడ్జ్ ఉన్నోడు మాట్లాడుతున్నాడు, నాలెడ్జ్ లేనివాడు మాట్లాడుతున్నాడు, 1 year వాడు మాట్లాడితే ఒక డీల్ చేస్తున్నాడు, which is wrong. So మనం అపాయింట్ చేసుకునేటప్పుడు, మనం ఎన్నుకునేటప్పుడు మనకు డబ్బులు పే చేస్తాం. పే చేసినప్పుడు సరైన right person for right job at right time at right price. అది లేకుండా మీరు అపాయింట్ చేసుకుంటే ఇబ్బంది పడతారు. మా రియల్ ట్రాన్సాక్షన్లో ఈ ట్రైనింగ్లో ముఖ్యంగా చెప్పేది ఏ పాయింట్, అసలు కస్టమర్ తాలూకా ప్రాబ్లం ఎలా అర్థం చేసుకోవాలి, దానికి సరైన సొల్యూషన్ ఇవ్వగలగాలి, అట్లానే ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, కస్టమర్ని ఎలా ఎంగేజ్ చేయాలి, కస్టమర్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, ఒక లీడ్ ఎలా జనరేట్ చేయాలి, ఆన్లైన్ ఎలా చేయాలి, ఆఫ్లైన్ ఎలా చేయాలి, కనీసం ఒక 100 మెథడ్స్ చెప్తాం.
ఓకే.
సో ఆ విధంగా దాన్ని చెప్తే అవగాహన ఉంటుంది. వెబ్సైట్లో ఏం పెట్టాలి, ఏం పెట్టకూడదు, బిల్డర్స్తో ఎలా మాట్లాడాలి, ఏ ప్రాజెక్ట్ మార్కెట్ చేయాలి, ఏ ప్రాజెక్ట్ మార్కెట్ చేయకూడదు, నెగోషియేషన్ ఎలా చేయాలి, కస్టమర్కి ఎలా వాల్యుయేషన్ ఇవ్వాలి, అట్లానే రియల్ ఎస్టేట్ లైఫ్ సైకిల్ అంటే ఏంటి, magic of real estate all in one అనే ఒక టాపిక్, 15 టాపిక్లు చెప్తాం, 12-15 టాపిక్స్ డిపెండింగ్ డ్యూరేషన్ చెప్తామట. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు థీరీ కంటే ప్రాక్టికల్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ప్రాక్టికల్ అంటే case studies, live examples, role plays, projects, assignments, ఇవన్నీ కూడా ఒక భాగం. మన దగ్గర ట్రైనింగ్ తీసుకుంటే మీరు తెలుసుకోవాల్సిన ఇండియాలో ఏ స్టేట్లో అయినా, ఏ సిటీలో అయినా, ఏ సెగ్మెంట్ అయినా చేసుకునే కెపాసిటీ ఉంటుంది. యూట్యూబ్లో కొంతమంది బిల్డర్స్, ప్రమోటర్స్ పెడతారు అది ఫ్రీ ట్రైనింగ్ అని. ఫ్రీ ట్రైనింగ్ అంటే వాళ్ళ ప్రాజెక్ట్ గురించి వాళ్ళు చెప్పేస్తారు, అమ్ముకోమంటారు. అది ట్రైనింగ్ కాదు. మనం ఎక్కడైనా commercial, residential, rental, sale, agriculture, industrial warehouse, godowns, IT parks, SEZ ఇవన్నీ కూడా మార్కెట్ చేసుకునే పద్ధతి ఉంటుంది. సో మా ట్రైనింగ్లో ప్రత్యేకత ఏంటంటే మార్కెట్లో ఎవరు ఇవ్వండి, మనకున్న 30 years experience మనం వాళ్ళు ముందే ఒక ఏజెంట్ కింద మాట్లాడతాం, ఒక బయర్ కింద మాట్లాడిస్తాం, ఒక సెల్లర్ కింద మాట్లాడిస్తాం. అక్కడ మిగతా టీం మెంబర్స్ చెప్తారు మీరు ఏం తప్పు చేస్తున్నారు, ఏం కరెక్ట్ చేస్తున్నారు, అక్కడే సొల్యూషన్. టెలికాలర్ అనుకోండి, టెలికాలర్ ఫోన్ చేయగానే sir I'm calling from so and so company, I want పెట్టేస్తాడు ఫోన్. వాడు పెట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి, how to defend the customer, how to engage the customer, ఆ కస్టమర్ ఫోన్ పెట్టుకుంటే ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఎప్పుడు అంటే టెలికాలర్ అంటే face of the company.
Okay.
ఇప్పుడు మీరు కరెక్ట్గా లేరనుకో మీ ఛానల్ బ్యాడ్ నేమ్ వస్తుంది, నేను కరెక్ట్ అయితే మీ ఛానల్ పేరు. అట్లా ఏంటంటే అవి చూసుకోవాలన్నమాట. చాలామంది టెలికాల్ని 5,000, 6,000, 10,000 ఇచ్చి పెట్టుకుంటారు. ఆ లీడ్ ఆదిలోనే అంతం చేస్తారు.
ఓకే.
సో ఒక లీడ్ కావడానికి 100, 200, 300, 400 రూపాయలు కంపెనీ ఖర్చు పెడుతుంది. ఆ లీడ్ నువ్వు సరిగ్గా మాట్లాడడం రాకపోతే అక్కడే ఫెయిల్ అయిపోతుంది. సో మనం అపాయింట్ చేసిన టీం ఎలా ఉంది, మ్యాన్ పవర్ ఎట్లా ఉంది, ఒకటి కాదు చాలా పాయింట్లు ఉన్నాయి. సో మా దగ్గర ట్రైనింగ్ తీసుకుని ఇవన్నీ ఓవర్కమ్ అవుతారు. మన దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు 1 month, 2 weeks, 4 weeks, 6 weeks different modules ఉన్నాయి. మీ లెవెల్ బట్టి, మీ ఎక్స్పీరియన్స్ బట్టి. మినిమం పార్ట్ టైం చేసేవాళ్ళు 1 నుండి 3-4 లక్షలు అరేంజ్ చేస్తున్నారు. అట్లానే ఫుల్ టైం చేసిన వాళ్ళు 5 to 10 lakhs సంపాదించుకునే అవకాశం ఉంది, అదృష్టం ఉంది. కాకపోతే మనం చెప్పింది చెప్పినట్టు ఫాలో కావాలి. మన దాంట్లో రికార్డింగ్స్ లేదా మెటీరియల్ లైవ్ ఉంటుంది, 1 to 1 నేనే మాట్లాడతాను డైరెక్ట్గా. నా ఎక్స్పీరియన్స్ అంతా వాళ్ళతో షేర్ చేసి వాళ్ళ దగ్గర వేలు పట్టుకొని దగ్గరుండి డీల్స్ చేయిస్తాం కొంత అలవాటు అయిన దాకా.
ఓకే.
అట్లానే మీరు మార్కెట్లో కంపెనీలో ప్లేస్మెంట్ కూడా ఇప్పిస్తాం. ఫ్రీలాన్సర్ జాబ్ లాగా ఉంటుంది, ఫ్రీలాన్సర్ పెట్టిస్తాం. దగ్గరుండి మా దగ్గర ట్రైన్ అయిన సీనియర్ లీడర్స్ వాళ్ళ అండర్లో వర్క్ చేస్తారు. ఇవన్నీ చేసుకుంటే మీకు ఒక గోల్ ఉండాలి. చాలామంది ఏజెంట్స్కి రోల్ క్లారిటీ, గోల్ క్లారిటీ ఉండదు. ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, గోల్ లేకుంటే ఏం వర్క్ చేస్తారు మీరు? Not possible. So goal ఉండాలి.
Okay.
ఆ గోల్ కూడా నేను అంబానీ అవుతా, నేను టాటా అవుతా అంటే అవ్వదు. చిన్న చిన్న గోల్స్ పెట్టుకుని తర్వాత పెద్ద పెద్ద గోల్స్కి వెళ్ళాలి. 1 లక్ష రూపాయలు, 2 లక్షలు అచీవబుల్ గోల్స్ ఉండాలి. నేను 100 కోట్లు సంపాదించి 100 కోట్లు అవుతుందా మీకు? ఫస్ట్ 100 కోట్లు అంటే లక్షలు నేర్చుకోవాలి, 5 లక్షలు రావాలి, 10 లక్షలు రావాలి, 50 లక్షలు రావాలి, కోటి రూపాయలు రావాలి, 10 కోట్లు, అట్లా స్టెప్ బై స్టెప్ సంపాదన కాదంటలేదు, బట్ ఆ స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి. లేకుంటే నేను ఒకేసారి నేను I will become a millionaire, billionaire అంటే అవ్వదు. సో ఏదైనా slow and steady wins the race.
Okay.
నెమ్మదిగా స్టెప్ బై స్టెప్ మెట్లు ఎక్కుతుంటే ఒకటి నుండి 10 మెట్లు ఎక్కితే ఏమవుతుంది, కాళ్ళు జారి పడతావు. సో స్టెప్ బై స్టెప్ ఎక్కితే ఇటుక మీద ఇటుక వేస్తేనే గోడ, ఒకసారి 10 ఇటుకలు పెడితే పడిపోతుంది. ఇది కూడా అలాంటిదే. So real estate professional training నేను ఆల్రెడీ చెప్పాను, చాలా పొటెన్షియల్ ఉంది.
Okay.
ఒక 75 7.5 crores jobs emerge అవుతాయి నెక్స్ట్ 10-15 ఇయర్స్లో. ఆ జాబ్ చేయడానికి మన దగ్గర మనుషులే లేరు ఎక్విప్డ్, అందరూ Unorganised sector ఉంది.
Okay.
ఆర్గనైజ్ సెక్టర్లోకి వెళ్ళి మనం ట్రైన్ అయి ఉంటే టేకప్ చేయొచ్చు. మనం రియల్ ఎస్టేట్ అంటే ప్లాట్లు అమ్ముకోవడం, ప్లాట్లు అమ్ముకోవడం ఒక భాగం అండి. ఫ్లాట్లు, విల్లాలు, finance, project reports, funding, surveyor, valuation అన్నీ కూడా రియల్ ఎస్టేట్ సెగ్మెంట్స్ ఉన్నాయి. Co business center, working place, business centers, hotels, hospitals, resorts, clubs, ఇవన్నిట్లో కూడా రియల్ ఎస్టేట్ ఉంటుంది. రియల్ ఎస్టేట్ ఇప్పుడు resorts, Sterling resorts, Mahindra resorts, holiday trips ఉంటాయి. ఇవన్నీ చూసుకొని మా దగ్గర ట్రైన్ అయినప్పుడు ఎక్కడైనా చేసుకోగలిగే కెపాసిటీ ఉంటుంది. మీరు కల కనాలి అంటే నేను ఇంత కావాలి, దానికి ప్లాన్ ఇస్తాం. 1 లక్ష సంపాదించే ప్లాన్ వేరు ఉంటుంది, 5 లక్షలు సంపాదించే ప్లాన్ వేరు ఉంటుంది, 10 లక్షలు సంపాదించే ప్లాన్ ఉంటుంది.
Okay.
ముగ్గురికి 3 డిఫరెంట్ ప్లాన్లు, 3 డిఫరెంట్ ట్రైనింగ్స్, అండ్ ఎవరి స్తోమత వాళ్ళది చేసుకుంటే మీరు డెఫినెట్గా మన దగ్గర చాలామంది ఫీడ్బ్యాక్ కూడా ఉంటాయి వెబ్సైట్లో, యూట్యూబ్లో ఉంటాయి. నేను దాదాపు 1500 వీడియోలు మాట్లాడాను డిఫరెంట్ ఛానల్స్. మన ఛానల్లో కూడా ఒక 100 పైన అయిపోయాయి.
Okay.
So 1500 videos మాట్లాడడం అనేది ఈజీ కాదు. అంటే మన ఎక్స్పీరియన్స్, మన ఉద్దేశం ఏంటి, బయర్స్ని సెల్లర్స్ని ప్రొటెక్ట్ చేయాలి, మోసపోకుండా ఉండాలి, చీట్ చేయకు, మనకున్న తెలిసిన 10 మందికి చెప్దాం, అవేర్నెస్ క్రియేట్ చేద్దాం. ఇందులో మీరేం డబ్బులు ఇయ్యరు నాకు, కానీ నేను ప్యాషన్తో చెప్తాను. ప్యాషన్ ఎప్పుడైతే ప్రొఫెషన్ అయిందో రిజల్ట్స్ వేరేగా ఉంటాయి.
Okay.
So ఇవన్నీ చూసుకోవాలి.
Okay sir, thank you.
Thank you.